నాయకత్వం జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్ నాయకత్వం, రేగా కాంతారావు గారి నాయకత్వం.
అధికారుల అత్యుత్సాహం, అరవై ఐదు సంవత్సరాలు నిండినటువంటి పౌరుని వారు ఎక్కడ నివసిస్తే అక్కడికి పోయే విచారణ జరపాలనేటువంటి ఆదేశాలు ఉన్నప్పటికీ ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక ట్రాసు, దాంట్లో ఏది లేదు మరి అని చెప్పేసి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చినప్పటికి కూడా ఓ పక్క మున్సిపల్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. బొగ్గు కుంభకోణం, భూ కుంభకోణం, ఇసుక మాఫియా, డ్రగ్ మాఫియా, గంజాయి మాఫియా ఈ రాష్ట్రంలో రాజ్యం వెళ్తూ ఉంటే కళ్ళుండి చూడలేని కబోదుల్లా వ్యవహరించేటువంటి రేవంత్ రెడ్డి గారిని కళ్ళు తెరిపించాలి అనేటువంటి ఆలోచనతోని ప్రజలకు రక్షణ కల్పించాలి. రక్షణ లేకపోతే ఇప్పటికే మరి అంతా కూడా అంధకారంలోకి వెళ్ళిపోతా ఉంది ఈ రాష్ట్రం అని చెప్పేసి పార్టీ తెలంగాణ రాష్ట్రం తెచ్చినటువంటి నాయకుడిగా బాధ్యతాయుతమైనటువంటి పాత్ర పోషిస్తూ వీళ్ళు చేసేటువంటి అఘాయిత్యాల్ని మరి కుంభకోణాలన్నీ బయట పెడతా ఉంటే చూస్తూ ఊరుకోలేక ఇచ్చినటువంటి హామీలకి ప్రజలకి పంగనామాలు పెట్టి చేయలేనటువంటి పరిస్థితిలో దుర్మార్గమైనటువంటి నిరంకుశమైనటువంటి పాలన కొనసాగించేటువంటి రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే భవిష్యత్తులో మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో బొందబెట్టేంత వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎవరు కూడా నిద్రపోమని చెప్పే సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీ సిట్ అధికారులు ఎందుకు భయపడతా ఉన్నారు? మరి ఎవరు లేని కాడ ఎందుకు మరి అంటించిపోయినారు మీ నోటీసులు? మరి నేరుగా వెళ్ళి ఇచ్చేటువంటి ధైర్యం లేదా కేసీఆర్ గారికి? కేసీఆర్ గారి జోలికొస్తే ఈ రాష్ట్రం అంతా కూడా అగ్నిగుండం అవుతుంది. దాంట్లో ఎవరు బాధ్యులు కాదు, మీ పోలీసులే బాధ్యులు. రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు చేస్తే గతంలో రేవంత్ రెడ్డి గారు ఇదే అంబేద్కర్ సెంటర్కి వచ్చి రేగా కాంతారావుని గుడ్డలూడి తంతా అని చెప్పిండు. కానీ రేగా కాంతారావు తనుడే కానీ నీ కార్యకర్తల్ని కసరెలిటెడ్ దొక్కేసేపు నేను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఎవడో ఒకరి మొత్తానికి అది వచ్చినటువంటి బ్యాచ్ ఎవరైతే వస్తారో అడ్డుగోలుగా మేము చేసేటువంటి కార్యక్రమాలను అడ్డుపడదామని చెప్పేసి మీరు ఏదైతే డైరెక్షన్ ఇస్తా ఉన్నారో మరి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల పైన, నాయకుల పైన దాడులు చేయండి, నేనున్నా అని చెప్పేసి ఏదైతే రౌడీలా వ్యవహరిస్తా ఉన్నారో మేము కూడా గాజులు వేసుకొని కూర్చోలేదు. ఇదే అంబేద్కర్ సెంటర్లో ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన బైక్ ర్యాలీ చేయడానికి వస్తే కౌంటర్గా ఎవడైతే వచ్చిండో వారిని వారిని ప్రోత్సహించేటువంటి మరి పోలీసులు కానీ లేకపోతే లీడర్లు ఎవరైతే ఉన్నారో ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మరి మేము కూడా రెడీ ఉన్నాం, మేము కూడా సిద్ధమే ఉన్నాం. మళ్ళీ ఒకసారి మాకు ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలిపేటువంటి కార్యకర్తలకు, నాయకులకు ఎక్కడైనా అడ్డొచ్చిర్రని కనుక తెలిస్తే గుడ్డలోడదీసి కాదు నిన్ను తోలు ఈపు పగలగొట్టి తన్నటం అంటే మాకు గ్యారెంటీ ఖాయం. ఎవడైతే ఇటువంటి చిల్లర మల్లర నాయకులు నమ్మి ముందుకొస్తారో మీ ఈపులు పగులుతాయి, మీ కుటుంబాలకు మీరు అన్యాయం చేసిన వాళ్ళైతే రేగా కాంతారావు అనేటువంటి మూర్ఖుడు మరి ఒక్కసారి కనుక నేను కనుక కళ్ళు తెరిస్తే బిడ్డ, మీ సంగతి ఏందో ఒకసారి మీరు ఇంటికి పోయి ఆలోచించుకొని, మీ కుటుంబంతో ఆలోచించుకున్న తర్వాత నా కార్యక్రమాలకు అడ్డు రావాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇదే రేవంత్ రెడ్డి గారికి కూడా చెప్తా ఉన్నాం, నీకు దమ్ము ధైర్యం లజ్జ కనుక ఉంటే ప్రజలు ఎట్ట తిడతా ఉన్నారే నిన్ను, కనీసం సిగ్గు లేదు నీకు లేదు, నీ క్యాబినెట్ కూడా సిగ్గు లేదు ఎగ్గు లేదు. ఏం ఏం చేస్తా ఉన్నారు మీరు అసలు? ఇచ్చిన ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏమైపోయినాయి? ఇరవై ఐదు వందలు ఏమైపోయినాయి? తులం బంగారం ఏమైపోయింది? మరి మీరు ఇచ్చేటువంటి హామీలన్నీ కూడా ఎక్కడికి పోయినాయి? నిరుద్యోగులకు ఇచ్చినటువంటి మరి నిరుద్యోగ భృతి ఎటు అయిపోయింది? ఉద్యోగాల క్యాలెండర్ ఎటు పోయింది? మరి రైతులకు ఇచ్చినటువంటి క్యాలెండర్ ఎటు పోయింది? బీసీలకు ఇచ్చిన డిక్లరేషన్ ఎటు పోయింది? ఎస్సీలకు ఇచ్చిన డిక్లరేషన్ ఎటు పోయింది? ఎస్టీలకు ఇచ్చిన డిక్లరేషన్ ఎటు పోయింది? మీకు చేతగాక ఏదో ఆడలేక మధ్యల మీద పడ్డట్టుగా బీఆర్ఎస్ పార్టీ మీద పడి, మా నాయకుల మీద పడి ఏదో అరెస్టు చేస్తాం బురస్టు చేస్తాం అంటే మీ తాటాకు చప్పులకు భయపడేటువంటి ప్రసక్తే లేదు అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు కనుక సాయంత్రం రిలీజ్ చేయకపోతే, ఇలా బీజేపీ నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు, వాళ్ళ అధ్యక్షుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఇవాళ రేపు అరెస్ట్ చేస్తాడు. వీళ్ళకి ఎట్లా తెలిసిందే? వీళ్ళకి వీళ్ళంతా ఫిక్సింగ్ కాలేదా? మరి బీఆర్ఎస్ పార్టీ మరి పిచ్చోళ్ళు లెక్క కనపడతా ఉన్నారు, వీళ్ళు ఫిక్సింగ్ అయిపోయారు. Congress party B J P party fixing అయిపోయి చెప్పడానికి ఇదే నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ హెచ్చరిస్తా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ.